AV9TV వార్తలకు స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చదళ్ల గ్రామంలో వెలసిన శ్రీ సప్తమాతృక సమేత శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి వార్షిక ఉత్సవాలు శుక్రవారం ముగిశాయి. ఉదయం ఆలయంలో వేదపారాయణం, వైదికార్చన అనంతరం శ్రీ చౌడేశ్వరి అమ్మవారి మూల విరాట్కు పంచామృత సుగంధ ద్రవ్య అభిషేకము నిర్వహించారు. నిత్య హోమం, సప్తమాతృక సమేత శ్రీ చౌడేశ్వరి దేవి మూల మంత్ర హోమం, జయాది హోమం, ప్రాయశ్చిత్త హోమ ఆది పూజలలో వేణుగోపాల్ రెడ్డి కుటుంబం పాల్గొని మహాపూర్ణాహుతి అందజేశారు. అమ్మవారికి విశేష అలంకరణ, అర్చన, వేదపారాయణం, మంత్రపుష్పం రిత్వికులు నిర్వహించారు. మహామంగళ హారతి, తీర్థప్రసాద వినియోగం జరిగింది. ఈ సందర్భంగా ఎన్వీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. అమ్మవారి అష్టమ వార్షికోత్సవాలను 3 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించారని ప్రజలు తెలిపారు.
శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నేటితో ముగిశాయి. ముఖ్యంగా గత 8 సంవత్సరాలుగా గుడి నిర్మించి ఎంతో వైభవోపేతంగా, శాస్త్రోక్తంగా, సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి పూజా పునస్కారాలు నిర్వహించడం జరుగుతుంది. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి చిదల గ్రామంలో మేమందరం చౌడేశ్వరి అమ్మవారి భక్తులమే. చౌడేశ్వరి అమ్మవారి చల్లని చలువతో ఈ గ్రామంలో సుభిక్షంగా మా తరతరాలుగా పెద్దలు అమ్మవారిని పూజించుకుంటూ వచ్చారు. ఎంతో మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం మేము ఈ యొక్క అమ్మవారి సేవ చేయడానికి. ఖచ్చితంగా మాకు ఊపిరిన్నంత వరకు ఇలాగే ఆ అమ్మవారి సేవలో తరించాలని, ఆ అమ్మవారు మా పట్ల, మా స్నేహితుల పట్ల ఇదే సంకల్ప బలంతో మేమెప్పుడూ కలిసిమెలిసి ఉంటూ, ఇంచుమించు మేము పుట్టినప్పటి నుంచి కలిసే ఉన్నాము. మాకు 40 సంవత్సరాలు, ఇంకో 40 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాలు కావచ్చు, మేమందరం కలిసిమెలిసి ఇలాగే ఉండి ఆ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ చల్లగా జీవించాలని, మా పిల్లలకు విద్యాబుద్ధులు, ఆయురారోగ్యాలు అమ్మవారు ప్రసాదించాలని, ఎల్లవేళలా అమ్మవారి సేవలో తరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మా యొక్క చెదల గ్రామ ప్రజలకు ఇంతటి సహాయ సహకారాలు అందిస్తున్న మా ఊరు పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏ యొక్క కార్యక్రమం చేపట్టినా మా ఊరు పెద్దలు మీరు చేయడం సాంప్రదాయబద్ధంగా బాగుంది, ఖచ్చితంగా ఊరికి మంచి జరుగుతుంది కాబట్టి మేము ఖచ్చితంగా సహకరిస్తామని ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ మాకు సహకరించడం జరుగుతుంది. కాబట్టి చెదల గ్రామ ప్రజలందరికీ కూడా మరొక మారు మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క పూజా పునస్కారాలు, యాగాలు అయితే ఏమి, అమ్మవారి అలంకారం అయితే ఏమి, ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించిన ఋత్వికులకు మరొక మారు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మెండుగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.